అల్లూరి సీతారామరాజు జిల్లా పెదబయలు మండల కేంద్రంలో గల జీటీడబ్ల్యూ బాయ్స్ వన్ పాఠశాలలో ప్రత్యేకంగా ఆదివాసీ ప్రాంత అభివృద్ధి లక్ష్యంగా మలుచుకుని అభివృద్ధికి కృషి చేస్తున్న కేశవరావు పడాల్కు పాఠశాల కమిటీ సభ్యులతో కో ఆప్టెడ్ సభ్యునిగా పాఠశాల ఉప ప్రధానోపాధ్యాయులు మరియు పాఠశాల బృందం, విద్యార్థుల తల్లిదండ్రులు ఎన్నిక చేసుకున్నారు.
ఈ అవకాశం కల్పించినటువంటి ఉప ప్రధానోపాధ్యాయుల వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ పాఠశాల ఆ ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. సో ఇక్కడ విచ్చేసినటువంటి ఆ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులకు నా యొక్క నమస్కారాలు, విద్యార్థులకు నా యొక్క శుభాశీస్సులు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం చాలా ఆనందకాయంగా ఉంది. ఈ పాఠశాలలో విద్యార్థుల యొక్క భవిష్యత్తు కార్యాచరణ కోసం ఈ విధమైనటువంటి కమిటీ ఏర్పాటు చేయడం చాలా మంచి నిర్ణయం. సో తల్లిదండ్రులుగా నేను ఒక మీతో కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నా. విద్యార్థులను మనం పాఠశాలకు పంపించిన తర్వాత పాఠశాల పాఠశాలలో ఉపాధ్యాయులు వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు నేర్పించి ఉన్నతమైనటువంటి లక్ష్యాల వైపు తీసుకువెళ్ళాలని ఆలోచిస్తుంటారు ఎప్పుడు కూడా. అంటే వాళ్ళకు కూడా మనం కోఆపరేట్ చేయాలి. అంటే విద్యార్థులు గ్రామాల్లో వచ్చినప్పుడు ప్రోత్సహించాలి, చదువు పైన ఎక్కువగా ప్రోత్సహించేటటువంటి ఆ కార్యక్రమాలు అనేది మీరు చేయాలని నేను కోరుకుంటున్నా. సో రానున్నటువంటి మీటింగ్స్ ఇంకా మనం తెలుసుకొని ముందు ముందుకు వెళ్ళేటటువంటి కార్యక్రమాలు అయితే చేద్దాం. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉప ప్రధానోపాధ్యాయుల వారికి నా యొక్క నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మీ ఊరు సమస్యలు కూడా ఏమైనా ఉంటే పేపర్లు కానీ మీడియాలో రావాలంటే మన వాళ్ళతో సంప్రదించండి. మీ ఊరికి వచ్చి మీ ఊరి సమస్యల్ని కూడా బయట ప్రపంచానికి తెలియజేయండి. దానికి తప్పకుండా మన వాళ్ళు ఎప్పుడు ఎలవెల ఉంటారు. మా స్కూల్లో కూడా ఏమైనా కార్యక్రమాలు జరిగినప్పుడు మనం తప్పకుండా వచ్చి పార్టిసిపేట్ చేసి పేపర్ స్టేట్మెంట్లో కానీ దీంట్లో కానీ ఇస్తారు.